హాయ్ అండి, Giddaluru Ruchulaki స్వాగతం. నేను మీ భాగ్యాని. ఈరోజు మనం హై ప్రోటీన్ ragi pesarattu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రాగి దోశ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ దోశ కోసం నేను ఒక కప్పు రాగులు తీసుకొని నైట్ నానబెడుతున్నాను. ఇలా శుభ్రంగా ఉన్న రాగులు తీసుకొని నైట్ నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక కప్పు పెసలు తీసుకుంటున్నాను. ఈ పెసలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రోటీన్ ఫైబర్ ఫుల్గా ఉంటుంది. ఈ పెసరల్ని రాత్రి నానబెట్టుకోవాలి. మార్నింగ్కి చూడండి ఎలా నానిపోయాయో. ఇలా నీట్గా నానబెట్టుకున్న పెసరల్ని చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత ఈ నానబెట్టుకున్న రాగుల్ని పెసలతో పాటు మిక్సీ జార్లో వేసుకొని వీటితో పాటు కాస్తన్ని వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. అప్పుడు దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారుగా. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా పిండి మొత్తాన్ని ఇలా నానబెట్టుకున్న రాగులు మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇందులో నేను కల్లుప్పు వాడుతున్నాను. రుచికి సరిపడా వేసుకోవాలి. ఈ రాళ్ళు ఉప్పు వేసుకుంటేనే చాలా టేస్ట్ బాగుంటుందండి. మూత పెట్టేస్తున్నాను. 1 అవర్ తర్వాత పిండి ఈ కన్సిస్టెంట్లోకి వచ్చింది. చూడండి, ఎలాంటి సోడా ఉప్పు కానీ ఈనో కానీ ఏమీ అవసరం లేదండి. దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి ఈ కన్సిస్టెంట్లో ఉంటే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. తర్వాత స్టవ్ పైన పెన్నం పెట్టుకొని ఇలా దోశ పిండిని గరిటెతోటి వేస్తున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో దోశ.
తర్వాత ఆయిల్ ఆప్షన్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, వేసుకోకపోయినా టేస్ట్ బాగానే ఉంటుంది అండ్ హెల్తీ కూడా. నేనైతే వేస్తున్నాను. ఈ దోశ మీద ఇదిగో ఇలా కాలిన తర్వాత ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదండి, ఈ దోశ మీద కాస్తంత కొబ్బరి కారము వేస్తున్నాను. ఈ కొబ్బరి కారం కాంబినేషన్ బాగుంటుందండి, కావాలంటే ట్రై చేసి చూడండి. నేనైతే వేస్తున్నాను, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. వారానికి ఒక్కసారి అయినా ఈ దోశను తినాలండి, ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. పెసరపప్పులో ఫైబర్, ప్రోటీన్ బాగా ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ అండి. రాగులు ప్రోటీన్, ఫైబర్, కాల్షియం అన్నీ పుష్కలంగా ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ దోశ అండి ఇది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ దోశని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ దోశ కాంబినేషన్లో నేనైతే పల్లి చట్నీ చేశానండి. ఈ రెండిటి కాంబినేషన్లో దోశ సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అండ్ టేస్ట్ ఎలా ఉందో ఒక్క కామెంట్ అయితే పెట్టండి. ఇలాంటి మరో వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.